శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి సుబోధానంద. తపస్సాధనలు, పరివ్రాజక జీవితం. పుట్టుక నుంచి సుబోధ్ భగవంతుని కొరకు ఆరాటాన్ని, ప్రపంచం పట్ల వైరాగ్యాన్ని కలిగి ఉన్నాడు. అతడి గురువు మహాసమాధి చెందిన తరువాత అతడి హృదయంలోని వైరాగ్య జ్వాలలు ప్రజ్వరిల్లాయి. గురుదేవులు లేని జీవితం అతడికి శూన్యంగానూ, ఇల్లు ఒక కారాగారంగానూ తోచింది. శ్రీ శారదాదేవి కాశీపూర్ నుంచి కలకత్తాలోని బలరాం గృహానికి మారినప్పుడు సుబోధ్ ఆమెను రోజూ దర్శించేవాడు. సుబోధ్ తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేయటానికి ప్రయత్నించాడు. కానీ అతడు పుస్తకం విప్పగానే గురుదేవులు ఎదురుగా నిలబడి ఉండటం కనపడేది. అతడు చాలా కొద్దిసేపు మాత్రమే నిద్రించేవాడు. ఏమైనా తినాలన్న ఆసక్తే ఉండేది కాదు. వారి కుటుంబానికి చెందిన కాళికాలయంలో ఎక్కువసేపు ధ్యానం చేస్తూ గడిపేవాడు. శ్రీ శారదాదేవి ఒకసారి తీర్థయాత్రలను ముగించుకుని కామార్పుకూర్లో ఉన్నప్పుడు సుబోధ్ ఆమెను దర్శించటానికి వెళ్ళాడు. శ్రీరామకృష్ణ శారదామాతల జన్మస్థలాలను దర్శించి ఎంతో ఆనందించాడు. శ్రీ శారదాదేవి ఆశీస్సులు పొంది మళ్ళా కలకత్తాకు తిరిగి వచ్చాడు. అప్పటి నుంచి అతడికి ఇంట్లో ఉండటం దుర్భరమైపోయింది. ఒక రోజున ఉన్న పళంగా ఇంటి నుండి బయటకు పడ్డాడు. మొదట తమ కాళికాలయానికి వెళ్ళి ఆశీస్సుల కోసం దేవి ముందు సాగిలపడ్డాడు. అమ్మ నవ్వుతూ, భయపడవద్దు, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను అంటున్న భావన అతడికి కలిగింది. సుబోధ్ గంగానది దాటి 500 మైళ్ళ దూరంలో ఉన్న వారణాసికి చేర్చే గ్రాండ్ ట్రంక్ రోడ్డుపై నడక ప్రారంభించాడు. తీవ్రమైన వ్యాకులతో దైవ సాక్షాత్కారము లేని జీవితం వ్యర్థమని అతడు భావించాడు. ఎవరైనా తన ఊరు పేరు అడిగితే తనకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరని సమాధానమిచ్చేవాడు. ఈ ప్రయాణ వృత్తాంతాన్ని తరువాత ఒక ఉత్తరంలో ఇలా వివరించాడు. మనశ్శాంతి కోసం ఇల్లు విడిచిపెట్టి వెళ్ళాను. భారతదేశ పశ్చిమ భాగానికి కాలినడకన బయలుదేరాను. చేతిలో చిల్లి గవ్వైనా లేకుండా ప్రయాణించాను. దారిలో ఎవరైనా నన్ను పలకరిస్తే దేవుని గురించి మాత్రమే మాట్లాడేవాడిని. దానివల్ల ఎటువంటి ప్రాపంచికమైన ఆలోచన నా మనస్సులో ప్రవేశించేది కాదు. కొన్నిసార్లు రాత్రిపూట చెట్ల క్రింద, మైదానంలోనూ, నదీ తీరాల్లోనూ కాలం గడిపాను. మిట్ట మధ్యాహ్న సమయంలో ఇంటింటికి తిరిగి భిక్షాటనంతో ఏది దొరికితే అది తిన్నాను. నా దగ్గర వేరే బట్టలు కానీ, చెప్పులు కానీ, గొడుగు కానీ ఉండేవి కావు. వర్షంలో నా బట్టలు తడిసిపోయి ఆ తర్వాత నా శరీరంలోని వేడితోనే క్రమంగా ఆరేవి. ఆ విధంగా అతడు వారణాసి చేరుకున్నాడు. కాశీ విశ్వనాథుని, అమ్మ విశాలాక్షిని వారి వారి దేవాలయాల్లో దర్శించిన తర్వాత అతడికి కొంత శాంతి చేకూరింది. ఈలోగా అతడి జాడను తెలుసుకుని అతడి బంధువులు కొందరు అతన్ని మళ్ళా కలకత్తా తీసుకుని పోయారు. ఒక స్వేచ్ఛా విహంగానికి పంజరంలో నివసించటం చాలా కష్టం. శ్రీరామకృష్ణులు సుబోధుకు వైరాగ్యాన్ని, దివ్యానందాన్ని రుచి చూపించారు. అందుచేత అతడు ఇంటి వద్ద ఏమాత్రం భరించలేకపోయాడు. బారానగర్లోని రామకృష్ణ మఠంలో చేరాడు. సాంప్రదాయకమైన పవిత్ర విరజాహోమం చేసి సుబోధ్ సన్యాస దీక్ష స్వీకరించి సుబోధానంద స్వామి అయినాడు. శ్రీరామకృష్ణ శిష్యుల్లో అందరికన్నా పిన్న వయస్కుడవటం చేత రామకృష్ణ సంప్రదాయంలో ఆయన కోఖా మహారాజ్ అని పిలువబడ్డారు. వివేకానంద స్వామి ఇతరులు ఆయనను ప్రేమతో కోఖా అని పిలిచేవారు. కోఖా అంటే చిన్న పిల్లవాడని అర్థం. బారానగర్లో గడిపిన రోజుల గురించి సుబోధానంద స్వామి ఇలా చెప్పారు. స్వామీజీ, ఇతరులు తీవ్ర జప ధ్యానాలలో మునిగి ఉండేవారు. నేను గిన్నెలు కడిగి, నేల ఊడ్చి, అన్ని రకాల ఇంటి పనులు చేసేవాడిని. ఆయన వ్యక్తిగత ఆధ్యాత్మిక అనుభూతుల గురించి చెప్పటానికి ఇష్టపడేవారు కాదు. ఒకసారి ఎవరో ఆయనను మీ కుండలిని మేల్కొన్నదా అని ప్రశ్నించినప్పుడు, అవును, కొన్నిసార్లు నా వెన్నెముక అడుగు నుండి తలవైపుకు ఒక చక్కిలి గిలిగింతల ప్రకంపనం పైకి లేవటం అనుభవం అయ్యేది అని చెప్పారు. బారానగర్ మఠంలోని కష్టాలు, దారిద్ర్యం మధ్యలో కూడా శ్రీరామకృష్ణ శిష్యులు సంతోషంగా ఉండేవారు. బారానగర్ మఠంలోని కష్టాలు, దారిద్ర్యం మధ్యలో కూడా శ్రీరామకృష్ణ శిష్యులు సంతోషంగా ఉండేవారు. శ్రీరామకృష్ణులు వారిని ఒక ముత్యాల హారంగా కలిపి ఉంచి భగవత్ సాక్షాత్కారం అన్న ఏకైక లక్ష్యంతో సంఘటితపరిచారు. ఒక ప్రక్క వారు ఆధ్యాత్మిక సాధనలలో లోతుగా మునిగి, మరో ప్రక్క తమ జీవితాలను హాస్యం, చలోక్తులతో సంతోషభరితం చేసుకునేవారు. రాత్రిపూట అందరూ నిద్రించిన తర్వాత లాటు మహారాజ్, అద్భుతానంద స్వామి తమ దోమతెరల్లో కూర్చుని ధ్యానం చేసేవారు. సుబోధానంద స్వామికి ఇది తెలుసు. ఆకతాయితనంగా ఆయన ఒక తడిగుడ్డను లాటు ఉన్న దోమతెరపై వేశారు. దానిలో నుంచి నెమ్మదిగా నీరు కారటం మొదలుపెట్టేసరికి బారానగర్ మఠంలో దయ్యాలున్నాయని లాటు మహారాజు భయపడిపోయారు. ఈ అల్లరి చేసింది ఎవరో కనుగొన్న తర్వాత లాటు, శరత్ చూడు, ఈ వెధవ కోకా నన్ను భయపెడుతున్నాడు అని అరిచారు. సుబోధానంద స్వామి, బ్రహ్మానంద స్వామి 1889 డిసెంబర్లో తపస్సు చేయటానికి వారణాసికి వెళ్లారు. వారు ప్రమదదాస్ మిత్ర ఉద్యాన గృహంలో ఉండి ఇతర పరివ్రాజక సాధువుల వలె మధుకరం చేసి జీవించారు. 1890 ఆరంభంలో మధ్య భారతంలోని ఓంకార్నాథ్, పంచవటి పుణ్యక్షేత్రాలకు తీర్థయాత్ర చేశారు. అక్కడి నుంచి పశ్చిమ భారతంలోని బొంబాయి, ద్వారకా, గిర్నార్, పుష్కర్, ఆ తర్వాత శ్రీకృష్ణుని ఆటస్థలమైన బృందావనానికి వెళ్లారు. వారిరువురు 1890 ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఏప్రిల్ మధ్య వరకు బృందావనంలోనే ఉండి రకరకాల ఆధ్యాత్మిక సాధనలు చేశారు. సుబోధానంద స్వామికి టీ చాలా ప్రియమైనది కావటం చేత ప్రతిరోజు టీ త్రాగటానికి శ్రీరామకృష్ణుల భక్తుడు, మహాత్ముడు అయిన విజయకృష్ణ గోస్వామి కుటీరానికి వెళ్లేవారు. టీ త్రాగుతూ తరచూ వారు గురుదేవుల గురించి మాట్లాడుకునేవారు. ఒకరోజు విజయకృష్ణ గోస్వామి ఇలా అన్నారు, నేను శ్రీరామకృష్ణ వంటి వ్యక్తిని ఇంతవరకు చూడనే లేదు. వారి వారి భావాలలోనూ విశ్వాసాలలోనూ పరిపూర్ణత సాధించిన అనేక మంది ఆత్మజ్ఞానులను నేను చూశాను. కానీ శ్రీరామకృష్ణ పరమహంస వలె అన్ని భావాలలోనూ అన్ని విశ్వాసాలలోనూ పరిపూర్ణత సాధించిన వారిని నేనెక్కడా చూడలేదు. ఇది ప్రపంచ చరిత్రలోనే ఒక నూతన అధ్యాయం. బృందావనంలో ఉన్న సమయంలో సుబోధానంద స్వామి శ్రీకృష్ణుని లీలాస్థానానికి ప్రదక్షిణ చేశారు. దాని చుట్టుకొలత 168 మైళ్ళు. ఆయన ఆ ప్రయాణాన్ని ఏ సంభారాలు లేకుండా పూర్తి చేశారు. ఆ యాత్రలో ఒకరోజు ఆయనను చూసి ఒక స్త్రీలో కామం ప్రకోపించింది. వెనుక నుండి ఆయనపై పడింది. దీంతో స్వామి భయపడిపోయారు. రక్షణ కోసం గురుదేవులను ఎలుగెత్తి ప్రార్థించారు. వెంటనే ఆ స్త్రీ స్పృహ తప్పి నేల మీద పడిపోయింది. బృందావనం నుంచి సుబోధానంద స్వామి హిమాలయాలకు తీర్థయాత్ర చేశారు. కేదార్నాథ్, బద్రీనాథ్లను ఆయన సందర్శించారు. హరిద్వారంలో తపస్సాధన చేస్తుండగా ఈ క్రింది సంఘటన జరిగింది. అప్పటికి నేను 2 నెలలుగా జ్వరంతో బాధపడుతున్నాను. నీటి పాత్రను ఎత్తి నోటిలో నీరు పోసుకునే శక్తి కూడా లేనంత నీరసంగా ఉంది. ఒకరోజు రాత్రి నీటికుండ వద్దకు దాహం తీర్చుకుందామని వెళ్ళి స్పృహ తప్పి నేలపై పడిపోయాను. నాకు స్పృహ వచ్చాక నొచ్చుకుని నేను ఇలా రోదించాను. గురుదేవా, నేను చాలా బాధపడుతున్నాను. నన్ను చూసుకునే వారెవరూ లేరు. నా అంతటా నేను ఒక గ్లాసు నీరు త్రాగే శక్తిని కూడా నువ్వు నాకు ఇవ్వలేదు. ఈ విధంగా ఆలోచిస్తూ నిద్రించాను. అప్పుడు బహుశా కలలో కానీ అనుభూతుల్లో కానీ గురుదేవులు నా శరీరాన్ని నిమురుతున్నట్లు అనిపించింది. ఎందుకు కంగారు పడతావు? నేను ఎల్లవేళలా నీ దగ్గరే ఉండటం నువ్వు గమనించలేదా? నీకేం కావాలి? ధనమా, సేవకులా అని అడిగారు. నేను ఆ రెండూ నాకు అవసరం లేదు. ఈ దేహం ఉన్నంత వరకు ఎలాగూ రోగబాధలు తప్పించుకోలేను. నేను ఎన్నటికీ మిమ్మల్ని మరవకుందునుగాక. అదే నాకు కావలసింది. నేను ఎక్కడకు వెళ్ళినా మీరు నాతోనే ఉండండి అని కోరాను. మరుసటి ఉదయమే బయట నుండి ఒక కంఠం వినబడింది. స్వామి, తలుపు తీయండి. నేను లేచి తలుపు తీశాను. అప్పుడు ఒక యువ సన్యాసి నాతో, మీకు ఏం కావాలో దయచేసి నాకు చెప్పండి, మీకోసం భిక్షాటన చేసి తీసుకొస్తాను అన్నాడు. నేను అతడితో నాకేం అవసరం లేదని చెప్పాను. నా గురించి ఎలా తెలిసిందని అతన్ని ప్రశ్నించగా అతడు 2 రోజుల క్రితం ఏదో వైదిక కర్మను బ్రహ్మకుండం వద్ద ఆచరించటానికి అక్కడకు వచ్చానన్నాడు. క్రితం రోజు రాత్రి దుర్గామాత అతడికి కనిపించి, ఈ వైదిక కర్మ చేయటం కన్నా ఆ కుటీరంలో జబ్బుపడ్డ సన్యాసికి సేవ చేయటం వల్ల ఎక్కువ పుణ్యబలాన్ని పొందగలవు అని చెప్పింది. దాంతో ఉదయమే నా కుటీరానికి వచ్చి తన అనుభూతి నిజమని తెలుసుకున్నానని నాతో చెప్పాడు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నన్ను నేను నిగ్రహించుకుని అతడి సహాయం నాకు అవసరం లేదని, నన్ను ఒంటరిగా ఉండనివ్వమని కోరాను. అదే రోజు ఇంకొక సన్యాసి మనీ ఆర్డర్ ద్వారా 50 రూపాయలు అందుకున్నాడు. అతడు నా వద్దకు వచ్చి, మీరు జ్వరంతో బాధపడుతున్నారు, మీకు ఆహారం మందులు కావాలి, దయచేసి ధనాన్ని వినియోగించండి అన్నాడు. నేను అతడి విన్నపాన్ని తిరస్కరించాను. మరుసటి ఉదయమే ఆ యువ సన్యాసి మళ్ళా వచ్చాడు. రాత్రి దుర్గామాత నాకు సేవ చేయమని మరలా ఉద్బోధించిందని చెప్పాడు. నేను అతడికి మర్యాదపూర్వకంగా నాకు ఎటువంటి సహాయము అవసరం లేదని, బహుశా దుర్గామాత వేరే ఎవరికైనా సేవ చేయమని చెప్పి ఉండవచ్చునని చెప్పాను. అతడు వెళ్ళిపోయాడు. అప్పుడు గురుదేవులను నేను ప్రార్థిస్తూ, నాకు ఇక ఆశ చూపవద్దు, మీరు నాలోని అహంకారాన్ని తొలగించినందుకు ఆనందంగా ఉంది అని విన్నవించుకున్నాను. ఆ యువ సన్యాసి మూడో రోజు కూడా వచ్చాడు. కానీ ఆ తర్వాత మరి రాలేదు. గయలో తపస్సాధనలు చేసే సమయంలో కలిగిన ప్రాణాంతకమైన అనుభవాన్ని తర్వాత సుబోధానంద స్వామిలా వర్ణించారు. అది ఆగస్టు నెల ఫల్గు నదిలో ఒక మనిషి కాళ్ళీడ్చుకుంటూ నడిచి ఆవలిగట్టుకు చేరటం నేను చూశాను. నీరు నడుములోతు మాత్రమే ఉండటంతో నేను కూడా దాటాలని నిశ్చయించుకున్నాను. నా తోటి వానికి ఈత వచ్చు, కానీ నాకు రాదు. అకస్మాత్తుగా వర్షం వల్ల నది పొంగి ఒక బలమైన ప్రవాహంగా మారింది. నేను నదిలో కొంత దూరం వెళ్ళిన తర్వాత అకస్మాత్తుగా మెడలోతు నీటిలోనికి చేరాను. నేను నాతోటి వానితో, ఈ ప్రవాహం నన్ను ఎక్కడికి తీసుకుపోతుందో తెలియదు, నేను జీవించే ఆశ లేదు, దయచేసి నా సోదర సన్యాసులకు నా ప్రణామాలు తెలియచెయ్యి అన్నాను. అప్పుడు నా ఆఖరు ప్రణామాలను స్వీకరించండి అని గురుదేవులను ప్రార్థించాను. అలా నేను అనగానే నీటిలో పూర్తిగా మునిగిపోయాను. ఎవరో నా చేయి పట్టుకుని పరవళ్లు త్రొక్కి ఆ ప్రవాహం ద్వారా నది ఆవలి గట్టుకు లాక్కుపోయినట్టు అనిపించింది. తన పరివ్రాజక జీవితంలో సుబోధానంద స్వామి ఒక్కొక్కసారి బాట ప్రక్కన చెట్టు క్రిందే, కొన్నిసార్లు రహదారుల ప్రక్కనే నేలపై నిద్రించేవారు. ఆయనకు కటిక నేలయే శయ్య, చేతులే తలదిండ్లు. బీహార్లోనో ఉత్తరప్రదేశ్లోనో ప్రయాణిస్తుండగా ఒక రాత్రి కలిగిన అనుభవాన్ని ఆయన ఈ విధంగా వర్ణించారు. ఒక రాత్రి త్రోవ ప్రక్కన నేను ఒక మర్రి చెట్టు క్రింద నిద్రిస్తున్నాను. కొంతసేపటికి నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక వృద్ధ స్త్రీ, పైకి లే, నీ వల్ల ఆ పాములు వాటి కలుగులలో నుండి బయటకు రాలేకపోతున్నాయి. కొంత దూరం ముందుకు వెళ్తే అక్కడ నీకు ఒక పోలీస్ స్టేషన్ కనిపిస్తుంది. నువ్వు ఈ రాత్రి అక్కడే గడపవచ్చు అంది. నేను ఆమెను, వారు నన్ను ఉండనిస్తారా అని అడిగాను. ఆమె, అవును, వారు నిన్ను అక్కడ నిద్రపోనిస్తారు. నువ్వు తలుపు తట్టినప్పుడు వారు నిన్ను ఎవరు నువ్వు అని అడుగుతారు. వారితో నేను ఒక పరివ్రాజకుణ్ణి అని చెప్పు అంది. నేను లేచి ఆ వృద్ధ స్త్రీ సూచనల ప్రకారం వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్ వరండాలో తలదాచుకున్నాను. మర్నాడు ఉదయం నేను ఆ మర్రి చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి అక్కడ నేలను పరిశీలించాను. అక్కడ చాలా కలుగులు కనిపించాయి. అక్కడి మనుషులు ఆ ప్రదేశం త్రాచుపాములతో నిండి ఉందని చెప్పారు. ఎవరో సుబోధానంద స్వామి అప్పుడు ఆ స్త్రీ ఎవరండి అని ప్రశ్నించారు. కొద్దిసేపు మౌనంగా ఉండి స్వామి బదులిచ్చారు, ఆమె జగన్మాతయే. ఒకసారి సుబోధానంద స్వామి బీహార్లోని మోంఘేర్ ద్వారా ప్రయాణిస్తున్నప్పుడు చాలా ఆకలితో అలసిపోయి ఉన్నారు. ఆయన బాట ప్రక్కన కూర్చుని అక్కడ ఉన్న కొందరు పశువుల కాపర్లైన కుర్రవాళ్లను ప్రక్కనున్న పొలంలో నుండి కొన్ని బఠానీలను కోసుకురమ్మన్నారు. తన పొలంలో కుర్రవాళ్లను చూసి ఆ రైతు వారిని తరమసాగాడు. వారంతా స్వామి వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చారు. సుబోధానంద స్వామి ప్రశాంతంగా ఆ రైతుతో, సోదరా, నన్ను శిక్షించు, బఠానీలను కొయ్యమన్నది నేనే కనుక ఆ తప్పు నాది అన్నారు. ఆ రైతు స్వామి యొక్క నిరాడంబరతకు, వినయానికి సంతోషపడి కావలసినన్ని బఠానీలను కోసుకోమన్నాడు. కానీ స్వామి అతడి విన్నపాన్ని సున్నితంగా తిరస్కరించారు.
ఈలోగా ఒక మనిషి స్వామి కోసం రకరకాల వంటకాలను తీసుకొని వచ్చాడు. స్వామి కొన్నింటిని తిని మిగిలిన వాటిని ఆ పిల్లలకు పంచిపెట్టారు. సుబోధానంద స్వామి యాత్రలను కాలానుక్రమానుసారం తెలియచేయటం కష్టం. ఎందుచేతనంటేనే ఆయన తరచూ ఒంటరిగా భారతదేశంలోని అనేక ప్రదేశాలను సందర్శించిన ఎటువంటి జ్ఞాపకాలను మిగల్చలేదు. దక్షిణ భారతదేశంలోని పుణ్యస్థలాలైన కన్యాకుమారి, రామేశ్వరం, మదురై, మద్రాసులను ఆయన దర్శించారు. ఆయన కొద్దిగా తమిళ భాషను నేర్చుకుని తర్వాత కాలంలో భక్తులకు దక్షిణ దేశపు జానపద గాథలు, మత సాంప్రదాయాలను గురించి చెప్పేవారు. సుబోధానంద స్వామి 1897లో మద్రాసులోని హిందూ యువజన సంఘాన్ని ఉద్దేశించి సన్యాసం, బ్రహ్మచర్యం అన్న అంశంపై ఉపన్యాసం ఇచ్చారు. ప్రబుద్ధ భారత నవంబర్ సంచికలో ఆ ఉపన్యాసం ప్రచురించబడింది. దానిలోని కొన్ని భాగాలు: స్వార్థపూరితమైన ఉద్దేశాలు, కోరికలన్నింటినీ త్యజించటమే సన్యాసం. నేను సన్యాసాన్ని వివరించబోయే ముందు బ్రహ్మచర్యాన్ని గురించి కొంత చెప్పాలి. ఎందుకంటే బ్రహ్మచర్యం సాధన చేయకుండా ఎటువంటి సన్యాసం, త్యాగం సాధ్యం కావు. బ్రహ్మచర్యాన్ని పాటించటానికి ఆహారం, అలవాట్లు, ఆలోచనలో కఠినమైన నియంత్రణ అవసరం. ఈ బ్రహ్మచర్య ఆశ్రమానికి విధించబడిన అన్ని నియమాల కన్నా లైంగిక వాంఛను సంపూర్ణంగా అదుపులో ఉంచుకోమని శాస్త్రాలు ఎక్కువగా నొక్కి చెప్పాయి. సాధకుడు తనలో ఉన్న మృగాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మేల్కొల్పే ఏ విధమైన విషయాలను గ్రహించకూడదు, ఏ విధమైన పనులు చేయకూడదు. ఈ విధంగా మనిషి తన మనస్సును సంపూర్ణంగా తన అదుపులోకి తేగలుగుతాడు. ఎవడైతే తన ఇంద్రియాలకు, మనస్సుకు బానిస కాకుండా వాటినే తన బానిసలుగా చేసుకుంటాడో అతడే నిజమైన బ్రహ్మచారి. ప్రపంచంలోని అన్ని మతాలు ఈ బ్రహ్మచర్యాన్ని, సన్యాసాన్ని బోధిస్తాయి. మన మనస్సును ఇంద్రియ విషయాల నుండి పైకెత్తి దేవుని వైపు మరల్చడమే ఈ రెండింటికి ఏకైక లక్ష్యము. మనస్సు భగవంతుణ్ణి చేరినప్పుడు దివ్యానందాన్ని అనుభవిస్తుంది. మా గురుదేవులు ఇలా చెప్పేవారు: ఒక సూది బెజ్జం ద్వారా దారం ఎక్కించాలనుకుంటే దాని పోగులన్నింటినీ ఒక చోటికి చేర్చి మెలిపెట్టాలి. అప్పుడే అది ఆ రంధ్రంలోనికి ఎక్కుతుంది. పోగులు అన్ని వైపులా చెల్లా చెదురుగా విచ్చుకొని ఉంటే అవి ఆ దారం సూది బెజ్జంలోకి ఎక్కకుండా అడ్డుపడతాయి. అదేవిధంగా మన మనస్సును భగవంతునిపై మరల్చదలుచుకుంటే దాన్ని బయటి విషయాల నుంచి వెనక్కు తెచ్చి ఒకే విషయం పైన ఏకాగ్రపరచాలి. ఎత్తైన నేలపై వర్షపు నీరు నిలబడదని, ఎప్పుడూ పల్లానికే చేరుతుందని మా గురుదేవులు చెప్పినట్లుగా ఆడంబరంతో ఉబ్బిపోయి పొంగిపోయేవారు తమలో ఎటువంటి విశ్వాసాన్ని నింపుకోలేరు. ఆ విశ్వాసం ఎల్లప్పుడూ వినయ విధేయతలు కలిగిన వారి హృదయాల్లోనే చేరుతవని మా గురుదేవులు అనేవారు. వ్యక్తులు మతాల మధ్య కలహాలున్నంత వరకు వారు అత్యున్నత సత్యాలను అనుభూతి చెందలేరు. ఎప్పుడైతే సత్యం ప్రకాశిస్తుందో అప్పుడు ఈ ప్రపంచాన్ని హత్యలు, రక్తపాతాలతో నింపే అజ్ఞానాంధకారం, దాని సహచరులైన సంకుచిత తత్వం, మత దురాభిమానం, మూఢాభిమానాల్ని కూడా మాయమైపోతాయి. అజ్ఞానాంధకారంలో దేవులాడేవారు నా దేవుడే నిజమైన దేవుడు.
నీ దేవుడు నిజం కాదు అని పలుకుతారు. ఒకసారి బ్రహ్మ సమాజ నాయకులైన కేశవ్ చంద్రసేన్ గురుదేవులను దేవుడు ఒక్కడే అయితే ఇన్ని మతాల వారు ఒకరితో ఒకరు తగులాడుకోవటం ఎందుకు అని అడిగారు. గురుదేవులు ఇలా సమాధానం ఇచ్చారు. చూడండి, ప్రాపంచిక విషయాలైన భూములు, ఆస్తులు వంటి వాటి కోసం జనం ఎల్లప్పుడూ తగులాడుకుంటూ ఉంటారు. ఈ భూమి నాది, ఆ భూమి నీది అంటూ ఉంటారు. ఈ విధంగా వారు ఈ భూమిని రకరకాలుగా గీతలు గీసి విభజించి తమ తమ ఆస్తులుగా చేసుకుంటారు. కానీ నేలకు పైన గాలితో నిండి ఉన్న ప్రదేశం కోసం ఎవ్వరూ తగులాడుకోరు. ఎందుకంటే అది ఎవరిది చెందదు, ఎవరికీ చెందదు. దానిపై ఎటువంటి గీతలు గీసి వేరువేరు ఆస్తులుగా గుర్తించలేము. అదేవిధంగా ప్రాపంచిక సంబంధాలు దాటి మనస్సు పైకి లేచినప్పుడు ఎవరికైనా తగులాడే అవకాశం, సందర్భం కలగవు. ఎందుకంటే అతడు అందరికీ ఏకైక లక్ష్యమైన ఆ ఉన్నత దశకు చేరుతాడు. భగవంతుణ్ణి అనుభూతి పొందినవాడు తగువులాడలేడు. అయితే ఆ స్థితిని చేరకుండా దిగువనే, అంటే దేవునికి దూరంగా ఉంటే కొద్దో గొప్ప తగులాడే స్వభావం అతడిలో నిలిచి ఉంటుంది. ఎట్టకేలకు దైవ సాక్షాత్కారాన్ని పొంది సర్వమత సామరస్యం, ఐకమత్యాలను ప్రత్యక్షంగా అనుభూతి చెంది ఈ విభేదాలను అంతం చేసుకుంటాడు. మన లోపల బయట కూడా నిండి ఉన్న భగవంతుని యందు మాత్రమే ఈ సామరస్య, ఐకమత్య భావాలను మనం కనుగొనగలము. రామకృష్ణ మఠం 1892లో బారానగర్ నుంచి దక్షిణేశ్వరానికి దగ్గరలో ఉన్న ఆలంబజార్కు మార్చబడింది. తన యాత్రల మధ్యకాలంలో సోదర సన్యాసులతో సుబోధానంద స్వామి మఠంలో నివసించారు. మఠం అతి బీద పరిస్థితుల్లో ఉండేది. ఒకరోజు శారదానంద, సుబోధానంద స్వాములు ఇరువురు గిరీష్ చంద్ర ఘోష్ వద్దకు వెళ్లారు. అతడు ఒక గొప్ప నటుడు, నాటకకర్తయే కాక సాంఘిక కట్టుబాట్లను లెక్కచేయనివాడు. గురుదేవుల యందు అఖండ విశ్వాసం కలిగిన భక్తుడు. వారు గిరీష్ను కొంత పైకం ఇవ్వమని కోరినప్పుడు డబ్బు ఎక్కడ ఉంది అని కటువుగా ఎదురు ప్రశ్నించాడు. సుబోధానంద స్వామి హాస్యమాడుతూ, శరత్ మహారాజ్ మిమ్మల్ని గట్టిగా పట్టుకుంటారు, నేను మీ పెట్టె పగలగొట్టి డబ్బు తీసుకుపోతాను అన్నారు. గిరీష్ చంద్ర ఘోష్ తన చేతిని ముందుకు చాచి సుబోధానంద స్వామితో, ముందు నా వ్రేలిని వంచటానికి ప్రయత్నిస్తే చాలు అన్నారు. గిరీష్ చాలా బలవంతుడు. సుబోధానంద స్వామి ఆయన వ్రేలిని వంచలేకపోయారు. అప్పుడు గిరీష్ తన కార్యదర్శితో, అవినాష్, ఆ పెట్టెలో ఉన్న డబ్బు మొత్తం తెచ్చి సన్యాసులకు ఇవ్వు అన్నారు. గిరీష్ వారి ఇరువురికి భోజనం పెట్టి సుబోధానంద స్వామితో, ఖోకా, నేనొక అడవి గుర్రాన్ని, అత్యుత్తమైన రౌతు మాత్రమే నన్ను స్వారీ చేయగలడు. కానీ చూడబోతే నువ్వు నన్ను సంభాళించగలిగేలా ఉన్నావే అని ప్రశంసించారు. జై సాయి మాస్టర్, జై రామకృష్ణ.